లవ్, ఫ్రెండ్‌షిప్, భార్యాభర్తలు, కుటుంబ సంబంధాలు వంటి వాటిలో అపార్థాలు, కోపాలు సహజం. మీ భాగస్వామి కోపంగా ఉన్నప్పుడు వారిని శాంతపరచడానికి మీరు చేసే ప్రయత్నాలు కొన్నిసార్లు మరింత దూరం పెంచవచ్చు. ఈ క్రమంలో కొన్ని రకాల పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు పాటిస్తే భాగస్వామితో బంధం మరింత బలపడుతుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా 9 పొరపాట్లు అస్సలు చేయొద్దని సూచిస్తున్నారు. మీ భాగస్వామి కోపం వెనుక ఒక కారణం ఉంటుంది. వారి బాధను లేదా కోపాన్ని ఇంత చిన్న విషయానికేనా అని కొట్టిపారేయకుండా వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని నిపుణులు సూచిస్తున్నారు. వారు కోపంగా ఉన్నప్పుడు వారితో వాదించడం మరింత కోపాన్ని పెంచుతుంది. ఆ సమయంలో మౌనంగా ఉండి వారు శాంతించిన తర్వాత మాట్లాడటం మంచిది. పాత గొడవలను మళ్లీ గుర్తు చేయడం వల్ల సమస్య పరిష్కారం కాకపోగా మరింత ఉద్రిక్తతకు దారితీస్తుంది కనుక అప్పటి సమస్య మీదనే మాట్లాడుకోవాలని మానసిక నిపుణులు సూచిస్తున్నారు. ఇక మీ భాగస్వామిని ఇతరులతో అస్సలు పోల్చవద్దని, అది వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీ భాగస్వామి బాధలో ఉన్నప్పుడు యువతలి వ్యక్తి బాధితుడిగా వ్యవహరించడం వల్ల వారికి మరింత కోపం వస్తుంది. అలాగే భాగస్వామి ఒంటరిగా ఉండాలని కోరుకున్నప్పుడు బలవంతంగా వారితో ఉండటానికి బదులు వారికి కొంత టైం ఇవ్వడం మంచిదని చెబుతున్నారు. మీ వలన జరిగిన తప్పును ఒప్పుకొని సారీ చెప్పడం మంచిదని, అలా కాకుండా అహంకారంతో సరేలే క్షమించు అని డిమాండ్ చేయడం వద్దని నిపుణులు సూచిస్తున్నారు. ఇక వారు కోపంగా మాట్లాడటం మానేస్తే కొంత టైం తర్వాత వారితో మాట్లాడే ప్రయత్నం చేయాలి తప్ప మీరు కూడా పంతానికి పోయి మౌనంగా ఉంటే ఇద్దరి మధ్య దూరం పెరుగుతుందని వారు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మీ బంధం మరింత బలపడుతుంది. ప్రతి బంధంలోనూ ప్రేమ, అవగాహన, సహనం చాలా ముఖ్యమని సైక్రియాటిక్ నిపుణులు సూచిస్తున్నారు.